చాలా మంది నన్ను ఏమడుగుతారంటే, సార్ శాస్త్రీయ ఆలోచన అంటావు, ఆధ్యాత్మిక భావం లేకపోతే, దేవుడు అనే భయం లేకపోతే, మతం అనే భయం లేకపోతే సమాజంలో నేరాలు పెరుగుతాయి కదా, అశాంతి పెరుగుతుంది కదా అంటారు. ఈరోజు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ముందు పీఠిన ఉన్న దేశాల్ని చూసుకోండి. ఈరోజు మొన్ననే ప్రపంచంలో సంతోషంగా హ్యాపీగా ఉండే మానవులు ఎక్కడున్నారు అనే ఒక సర్వే వచ్చింది, అదే చూడండి. అలాంటి దేశాలన్నీ కూడా మీరు గమనిస్తే స్కాండినేవియన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే నాన్ బిలీవర్స్ ఎక్కువ ఉన్నారో, ఎక్కడైతే వైజ్ఞానికంగా ఆలోచించే వారు ఎక్కడున్నారో అక్కడే ఈ క్రైమ్ రేట్ తక్కువ ఉంది, అక్కడే ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. మీరు ఈ రోజు ఏ సమాజాన్ని తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా అది అక్కడ మాత్రమే ఆ ఒక ఉన్నతమైన సమాజం సాధ్యమవుతుంది. అది క్యూబా తీసుకోండి, చైనా తీసుకోండి, అనేక దేశాల్లో ఉన్నతమైన సమాజాలు, నార్వే, స్వీడన్, డెన్మార్క్, అనేక రకాల దేశాలు. ఒకే వైపు ఆలోచన కాదు. కానీ సమాజంలో ఒక ఉన్నతమైన సమాజం ఏర్పడాలంటే, ఆ మానవులందరినీ ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే అది కేవలం మతంతోటో మూఢనమ్మకాలతో సాధ్యం కాదు. ఖచ్చితంగా వైజ్ఞానిక దృక్పథమే మానవుల్ని మార్చి తీరుద్ది, సమాజ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఆ వైజ్ఞానిక దృక్పథంతో కూడిన మానవుల్ని, వైజ్ఞానిక దృక్పథంతో కూడిన సమాజాన్ని ఏర్పాటు చేయడంలో మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దాం.